శ్రీ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని భూలోక వైకుంఠమైన swarnagiri SriVenkateswaraSwamy వారి దేవాలయాన్ని దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుండి సేకరించిన సుగంధభరిత పుష్పమాలలతో సర్వాంగ సుందరంగా అలంకరించడం జరిగింది. అలంకార ప్రియుడైన SriVenkateswaraSwamy వారిని దివ్యాభరణాలతో సుగంధభరిత పుష్పమాలలతో అలంకరించడం జరిగింది. శ్రీవారి భక్తులు బ్రహ్మముహూర్త కాలము నుండే SriVenkateswaraSwamy వారిని మోక్షద్వారమైన ఉత్తర ద్వారము నుండి దర్శించుకుని ఆనంద పరవశులైనారు. దేవాలయంలోని శ్రీ అష్టలక్ష్మి మండపంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారిని ప్రతిష్ఠించి వివిధ రకాల సుగంధభరిత పుష్పమాలలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగించారు. శ్రీ పద్మావతి గోదాదేవి అమ్మవార్లను కూడా సువర్ణ భరిత వజ్రాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించారు. శ్రీ పుష్కరిణిలో ప్రతిష్ఠితులైన శ్రీ జలనారాయణ స్వామి వారి దివ్యాలంకరణ వర్ణనాతీతం. భక్తులు శ్రీ స్వామివారిని దర్శించి సాక్షాత్తు వైకుంఠంలోని క్షీరసాగరంలో శయనించిన శ్రీమన్నారాయణుడిని దర్శించుకున్న అనుభూతిని పొంది తన్మయులవుతున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా swarnagiri SriVenkateswaraSwamy వారి దేవాలయం సుగంధభరిత పుష్పమాలలతో వివిధ రకాల పండ్లతో సర్వాంగ సుందరంగా అలంకరించబడి విద్యుత్ దీప కాంతులతో భక్తుల హృదయాలను మంత్రముగ్ధులను చేసిందనటంలో సందేహం లేదు.